నేల ఈనిందా ఆకాశం కురిసిందా అంటే మనం ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు చెప్తూ ఉండేవాడు. ఆయన రాజకీయాల్లోకి వచ్చిన కొత్తలో ఆయన సినిమా డైలాగులాగా చెప్తూ ఉండేవాడు, నేల ఈనిందే ఆకాశం ఆకాశానికి చిల్లులు పడ్డాయి అని చెప్తూ ఉండేవాడు. అంత జన ప్రవాహం వస్తూ ఉండేది ఆయన మీటింగులకి వాటికి. ఈరోజు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి నామినేషన్ కార్యక్రమం చూస్తే ఖచ్చితంగా ఆ డై ఆ డైలాగ్ అద్దినట్టు సరిపోతుంది. అంటే జన ప్రవాహం, ఏదైనా ఒక జాతర జరుగుతుందా లేకపోతే ఏదైనా ఉత్సవాలు జరుగుతున్నాయి అనిపించే విధంగా పెద్ద ఎత్తున, నాకు తెలిసి దేశంలో ఏ పార్లమెంటరీ నియోజకవర్గానికి కానీ ఏ అసెంబ్లీ నియోజకవర్గానికి కానీ ఇంత పెద్ద ఎత్తున జన ప్రవాహం ఉన్నటువంటిది, ఇంత జన జాతరతో నామినేషన్లు వేసినటువంటి కార్యక్రమం ఏదైనా ఉందంటే అది పవన్ కళ్యాణ్ గారి పిఠాపురం నామినేషన్ అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. వేల వేల లక్షలాది మంది, మరి లక్షల్లో ఉన్నారో వేలలో ఉన్నారో తెలియదు కానీ ర్యాలీ కొనసాగుతున్నంత వరకు ఆయన చేబ్రోలు మండలంలో ఆయన ఇంటి దగ్గర మొదలుపెట్టి ఆర్ఓ ఆఫీస్ దాకా వరుసగా కూడా అక్కడి నుంచి ఇక్కడ దాకా కిలోమీటర్ల పొడవునా ఆ జన జాతర, భయంకరమైనటువంటి జనాలు, ఈలలు, కేకలు, కేరింతలు, ఉత్సవం, ఒక పండగ వాతావరణంలో, ఒక ఉత్సవం, ఒక ఉత్సాహభరితమైనటువంటి ఒక పండగ వాతావరణంలో ఆయన నామినేషన్లు వేసినటువంటి వైనాన్ని అయితే మనం గమనించవచ్చు. ఇప్పటిదాకా పవన్ కళ్యాణ్ గారికి టఫ్ ఫైట్ ఉందా, వంగా గీత గారు ఏమైనా పోటీ ఇస్తున్నారా, ఆమె ఎప్పటి నుంచో ఆ రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి కదా, ఇప్పుడు పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు కొత్తగా వెళ్తున్నారు కదా, ఎలా ఉంటుంది ఏముంటుంది అనేటువంటి కొంత సందేహాలు ఉండేవి. ఈ రోజుతో ఆ సందేహాలన్నీ పటాపంచలు అయిపోయినాయి. అక్కడ పిఠాపురం ఎన్నికలు అనేది ఏకపక్షం, వన్ సైడ్, పవన్ కళ్యాణ్ గారి పక్షాన్నే ఉంది. పవన్ కళ్యాణ్ గారు అత్యధిక మెజారిటీతో ఏదైతే ఫస్ట్ నుంచి లక్ష మెజారిటీ అని పాట పాడుతున్నారో జన సైనికులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, ఖచ్చితంగా జరిగి తీరేటువంటి పరిస్థితి అయితే ఖచ్చితంగా కనబడుతుంది. లక్ష మెజారిటీతో పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో గెలవటం అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుంది, ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే ఒకవేళ వైసీపీ వాళ్ళు ఏదైనా నిన్నటి వరకు మాట్లాడినా కానీ వాళ్ళు మాట్లాడటానికి వాళ్ళకి మాటలు వచ్చేటువంటి పరిస్థితి కూడా లేదు. నిన్న వంగాగీత గారి నామినేషన్ ఎట్లా జరిగింది, వాళ్ళు పవన్ కళ్యాణ్ గారి నామినేషన్ ఎట్లా జరిగింది, ఓ చిన్న కంపారిజన్ చేసుకుంటే అక్కడ రిజల్ట్ అనేది ఎలా ఉంటుంది అనేది క్లియర్ అయిపోయింది. అట్లీస్ట్ లక్ష మెజార్టీతో పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీ గెలవబోతున్నారని మనం చెప్పుకోవచ్చు.